సాహిత్యాభిమానులకు, సారంగ వీక్షకులకు అస్సలాము అలైకుం, నమస్తే, ఆదాబ్. నా పేరు సంజయ్ ఖాన్. నేను సౌదీ అరేబియా దేశంలో రియాద్ నగరంలో పనిచేస్తూ అక్కడే నివసిస్తున్నాను. ఈ మధ్య నేను రాసిన ఒక కథ సారంగ పత్రికలో ప్రచుత ప్రచురితమైంది. ఆ కథ నేను ఈరోజు మీకోసం చదివి వినిపిస్తాను. కథా శీర్షిక దుబాయ్ మల్లన్న. Dubai financial district. ఉదయం తొమ్మిది. ఉదయాన్నే దుబాయ్ ట్రాఫిక్లో ముక్కి మూలికి ఆఫీస్కు చేరుకొని డెస్క్ దగ్గర బ్యాగ్ పెట్టి రోజు రోజుకి ముసలి తాబేలు నడక కన్నా ఘోరంగా మారుతున్న దుబాయ్ ట్రాఫిక్ని తిట్టుకుంటూ కాఫీ తెచ్చుకుందాం అని కెఫెటేరియాలోకి వచ్చా. నమస్తే సారు, అంతా బాగేనా అన్న తెలుగు పలకరింపుతో వెనక్కి తిరిగి చూశాను. మల్లన్న నీలిరంగు యూనిఫామ్, చేతిలో టాయిలెట్స్ కడిగే బకెట్, బ్రష్తో నవ్వుతూ పలకరించాడు. హా మల్లన్న, అంతా బాగే, ఎలా ఉన్నావు, ఏం కథ అని అతని సిరిసిల్ల యాసలోనే అడిగా. అంతా మంచిదే సారు, అల్హమ్దులిల్లా, దేవుడి దయ అన్నాడు. ఇంకేం మల్లన్న, మీ సిరిసిల్ల వార్తలు అని అడిగాను. ఏముంది సారు, ఎండలు మండిపోతున్నాయంట, బాబుకి వేసవి సెలవులు ఇచ్చారు, ఇంటికి పోతా, ఓ ఐదు వేలు పంపు అంటున్నాడు. జర ఖాళీ అయ్యాక మీ తానికి వస్తా, నా దుబాయ్ అకౌంట్కి లాగిన్ అయ్యి ఫోన్పేలో కొట్టండి. సరేలే, కానీ మొన్ననే కదా ఐదు వేలు పంపినావు, మళ్ళీ ఇవాళ ఎందుకు ఇంకో? ఇంతలో హలా మల్లన్న వేన్ ఇంత తాల్ హీనా అని అతని సూపర్వైజర్ అరబీలో గట్టిగా పిలిచేసరికి సార్ మళ్ళొస్తా అని మల్లన్న వెళ్ళిపోయాడు. దుబాయ్లో ముప్పై ఐదేళ్లుగా లేబర్ పనిచేస్తున్న మల్లన్న అరబిక్ అనగ అనర్గళంగా మాట్లాడతాడు. మల్లన్నకి దాదాపు యాభై ఏళ్లుంటాయి. ముప్పై ఏళ్లుగా నేను పనిచేస్తున్న కంపెనీలోనే శానిటరీ డిపార్ట్మెంట్లో టాయిలెట్ క్లీనర్గా పనిచేస్తున్నాడు. ఉదయం ఏడు నుండి సాయంత్రం ఏడు వరకు డ్యూటీ. నెలకు రెండు వేల దిరహం జీతం, అంటే దాదాపు నలభై వేల రూపాయలు మన కరెన్సీలో. సిటీ బయట లేబర్ క్యాంప్లో ఐదుగురితో ఒక చిన్న గదిలో ఉంటాడు. పొద్దున్నే నాలుగుకి లేచి రెడీ అయితే ఐదు ఐదింటికి కంపెనీ బస్సు ఎక్కి రెండు గంటల తర్వాత ఆఫీస్కి చేరుతాడు. సాయంత్రం ఏడుకి బస్సు ఎక్కి రాత్రి తొమ్మిదింటికి క్యాంపుకు చేరుతాడు. స్నానాలు, వంటలు, భోజనాలు, ఇంట్లో వాళ్ళతో వీడియో కాల్స్, పడుకునేసరికి పన్నెండు ఒకటి అవుతుంది. సెలవు దినాల్లో కూడా మల్లన్న వేరే పనులకు పోతూ ఉంటాడు.
మల్లన్నకు మల్లన్న భార్య, కొడుకు సిరిసిల్లలో ఉంటారు. మల్లన్న రెండు రెండేళ్లకు ఒకసారి మూడు నెలలు సెలవుకి వెళ్ళి వస్తాడు. వాళ్ళకి ఏమాత్రం తక్కువ చేయకుండా చూసుకుంటున్నాడు. సిరిసిల్ల సెంటర్లో డూప్లెక్స్ ఇల్లు, పెద్ద కారు, కొడుకు కోసం కేటీఎం బైక్, ఐఫోన్, కొడుకు చెన్ కొడుకుని చెన్నైలో ఎస్ఆర్ఎం కాలేజీలో ఇంజనీరింగ్ చదివిస్తున్నాడు. అప్పుడప్పుడు బ్రేక్ టైంలో కలిసినప్పుడు తన కుటుంబ విషయాలు చెప్తూ ఉంటాడు. కొడుకు ఇంజనీరింగ్ అవగానే ఉద్యోగం ఎక్కాలి, అన్ని అప్పులు తీర్చుకొని దేశం తిరిగి వెళ్ళిపోవాలి అని మల్లన్న అంటూ ఉంటాడు. నాకేమో అతని భార్య, కొడుకు లైఫ్ స్టైల్ చూసినప్పుడు చాలా లగ్జరీగా బతుకుతున్నట్లు అనిపించేది. ఇక్కడ ఇతను మాత్రం తిని తినక గొడ్డు చాకరీ చేస్తూ రూపాయి రూపాయి సంపాదించి వాళ్ళకి పంపుతుంటాడు. వాళ్ళు అక్కడ లగ్జరీ లైఫ్ గడపడం నాకు ఎందుకో బాధగా అనిపించేది. కానీ ఆ విషయం నాది కాదని ఎప్పుడూ మల్లన్నతో మాట్లాడలేదు. మల్లన్న ప్రతి నెల ఒకటో తారీఖున జీతం వచ్చేసరికి నా దగ్గరకు వచ్చి కొన్ని డబ్బులు ఉంచుకొని మిగతా భార్య అకౌంట్కి పంపిస్తూ ఉంటాడు. మళ్ళీ పదిహేను రోజులకు ఏదో ఇంట్లో అవసరం వచ్చింది అని తోటి వాళ్ళ దగ్గర అప్పు తీసుకొని మళ్ళీ పంపుతుంటాడు. ఇలా అప్పులు తీసుకుంటూ మళ్ళీ నువ్వే తీర్చుకోవాలి కదా అని అడిగితే, ఏమో సారు, ఇంత కష్టం వాళ్ళ కోసమే కదా, వాళ్ళు హ్యాపీగా ఉంటే నేను ఇక్కడ కూడా హ్యాపీ సారు అంటుంటాడు. మధ్యాహ్నం మూడు గంటలు. ఒక మీటింగ్ ముగించుకొని మెల్లగా ఆఫీస్ చైర్లో వెనక్కి పడిపోయి దూరంగా కనిపిస్తున్న బుర్జ్ ఖలీఫా వైపు చూస్తూ కాస్త రిలాక్స్ అవుతున్నా. అప్పుడే మెల్లగా చేతులు చేతిలో వేడి వేడి కడక్ చాయ్తో వచ్చాడు మల్లన్న. మల్లన్న అప్పుడప్పుడు మన తెలంగాణ స్టైల్లో చాయ్ చేసుకొని నా కోసం తెస్తుంటాడు. హా మల్లన్న చెప్పు, ఇప్పుడే ఫ్రీ అయ్యా. ఏం లేదు సారు, మా ఓనికి పైసలు పంపాలా అన్నాడు. సరే అని మల్లన్న ఫోన్ తీసుకొని అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాను. స్క్రీన్ షాట్ అతని కొడుకు వాట్సాప్కి పంపా. వెంటనే మెసేజ్ చూశాడు, కానీ ఎలాంటి రిప్లై ఇవ్వలేదు. అయిపోయింది, పంపించా అని అన్నాను. శుక్రాన్ సారు, మరి ఉంటా అని వెళ్ళబోతూ, సారు ఇంకో మాట, మా వోడు ప్రాజెక్ట్కి ల్యాప్టాప్ కావాలంట కావాలంటున్నాడు, మీకు బాగా తెలుసు కదా, కొంచెం చూసి చెప్పండి అన్నాడు. ఓహ్ అలానా, ఏ కంపెనీ ల్యాప్టాప్ కావాలంట? ఏదో కంపెనీ సారు, లక్ష ఎనభై వేలు కావాలి అంటున్నాడు. అవునా, ఎందుకంత ఖరీదు? కాలేజీ ప్రాజెక్ట్కి ముప్పై నలభై వేలు మంచి ల్యాప్టాప్ వస్తుంది కదా అని అన్నాను. ఏమో సారు, నువ్వోసారి మాట్లాడితే బాగుంటుంది అని తన కొడుకుకు ఫోన్ కలిపాడు.
రెండు నిమిషాలు ఫోన్లో మాట్లాడా. హై కాన్ఫిగరేషన్ ల్యాప్టాప్ కావాలి అంటున్నాడు. మేమే ఆఫీస్లో అటువంటి ల్యాప్టాప్లు వాడము. ప్రాజెక్ట్ వర్క్కి ముప్పై వేల్లో మంచి ల్యాప్టాప్ వస్తుంది, చూసి లింక్ పంపిస్తాను, ఆర్డర్ పెట్టుకోమని చెప్పు అని అన్నాను. సరే సార్, అలాగే చెప్తా అని మల్లన్న వెళ్ళిపోయాడు. వారం తర్వాత మళ్ళీ మల్లన్నతో మాట్లాడే అవకాశం వచ్చింది. ఏం ఏం మల్లన్న, మీ వాడు తీసుకున్నాడా ల్యాప్టాప్ అని అడిగాను. హా సారు, నేను చెప్పినా వినకుండా లక్ష ఎనభై వేల ల్యాప్టాప్ కిస్తీలల్లా ఆర్డర్ పెట్టుకున్నారంట అమ్మ కొడుకు ఇద్దరు కలిసి. అడిగితే వాడి దోస్తులందరూ అలాంటిదే కొన్నారులే అంటుంది వాళ్ళ అమ్మ అని అన్నాడు. రెండు రోజుల తర్వాత వాట్సాప్లో మల్లన్న కొడుకు స్టేటస్ కనిపించింది. కొత్తగా కొన్న గేమింగ్ ల్యాప్టాప్లో గేమ్ ఆడుతూ వీడియో స్టేటస్ పెట్టాడు. క్యాప్షన్లో let's go baby, new gaming machine yo అని. ముప్పై ఐదు ఏళ్లుగా దుబాయ్లో ఉన్న మల్లన్న తిరిగి దేశం ఎందుకు వెళ్ వెళ్ళలేకపోతున్నాడో ఇప్పుడు మెల్లగా అర్థమవుతోంది. అలా బాత్రూమ్ వైపు చూశాను. మాస్క్ కట్టుకొని గంటలో పదవసారి టాయిలెట్స్ కడగడానికి లోపలికి పోతున్న మల్లన్న కనపడ్డాడు. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చి ప్రోత్సహిస్తున్న అఫ్సర్ సార్కి మరియు సారంగ సంపాదక వర్గానికి నా ధన్యవాదాలు. Thank you.